Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదాగా కాసేపు funny jokes series twenty five. అన్ని జోక్స్ బాగుంటే చివరిదాకా చూడండి, స్కిప్ చేయకుండా. ప్రతి ఒక్క జోకు బాగుంటుంది. So please subscribe and like this channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రోగి: డాక్టర్ గారు, నా జబ్బు తగ్గిపోయింది, నన్ను డిశ్చార్జ్ చేయండి. డాక్టర్: అదేంటోయ్, నీకు జబ్బు తగ్గలేదు. రోగి: లేదు డాక్టర్, పక్క పేషెంట్ బిల్లు చూడగానే నా జబ్బు తగ్గిపోయింది. రాధా, నీ ప్రేమ జ్వాలలో దహించుకుపోతున్నాను. బకెట్ నీళ్లు నెత్తిమీద పోసుకో కృష్ణ. గణపతి: అందమైన ప్రకృతిని చూస్తూ మైమరిచిపోతూ మనం ఇలా పల్లీలు తింటూ ఉంటే నీకేమనిపిస్తుంది జమున? జమున: నాకంటే నువ్వే ఎక్కువ పల్లీలు తినేస్తున్నావు అనిపిస్తుంది. మోహిత: రోజుకో అగ్గిపెట్టి తగలేస్తున్నానని మా ఆయన తిట్టారు, అందుకే ఇప్పుడు రోజుకి ఒక అగ్గిపుల్ల మాత్రమే వాడుతున్నా. సుశీల: అవునా, అది ఎలా సాధ్యం? మోహిత: పొద్దున్న వెలిగించిన గ్యాసు గ్యాస్ పొయ్యిని రాత్రి వంట అయ్యే వరకు ఆర్పలేదు. రోగి: డాక్టర్ గారు, మీరు నాకు గుండె ఆపరేషన్ చేసినప్పటి నుంచి అది టక్కు టక్కుమని కాక టిక్ టిక్ అంటుంది ఏంటండి? డాక్టర్: నర్స్, వెంటనే ఆపరేషన్ సిద్ధం చేయి, నా రిస్ట్ వాచ్ దొరికింది. పేషెంట్: డాక్టర్ గారు, నాకు దగ్గరగా ఉన్న వస్తువులు కనిపించడం లేదండి. కండక్టర్: ఈ మాత్రం దానికే ఇంత ఆందోళన ఎందుకు? ఆ వస్తువుల్ని దూరంగా ఉంచి చూస్తే సరిపోదు? హాస్పిటల్ బెడ్ మీద ఉన్న రోగితో డాక్టర్: లతగారు, మీకు చెప్పడానికి నా దగ్గర ఒక శుభవార్త, ఒక చెడు వార్త ఉన్నాయి. లత: ఏమిటవి డాక్టర్ గారు? డాక్టర్: ముందుగా చెడు వార్త. మీకు కుడికాలు తీయాల్సింది మేము ఎడంకాలు తీసేసాం. ఇక శుభవార్త, అసలు మీ కుడికాలు తీయాల్సిన అవసరమే లేదని ఇప్పుడే మాకు ఖచ్చితంగా తెలిసింది. విశేషం. కాంతం: కాలనీ విశేషాలు ఏంటి వదిన? చంద్రమ్మ: ఏముంది, నువ్వు లేకపోయేసరికి వారం రోజులుగా వీధి వీధంతా ప్రశాంతంగా ఉంది.
లగేజ్. పల్లెటూరు నుంచి పని మీద పట్టణానికి వచ్చిన రామయ్య తిరిగి తన ఊరికి వెళ్ళడానికి స్టేషన్కు బయలుదేరాడు. స్టేషన్ చాలా దూరం ఉండడంతో చేతిలో ఉన్న బరువైన సామాన్లతో నడవలేక ఒక ఆటోని పిలిచి ఇలా అడిగాడు రామయ్య, స్టేషన్కు వస్తావా? ఆటో డ్రైవర్, వస్తాను. రామయ్య, ఎంత తీసుకుంటావు? ఆటో డ్రైవర్, యాభై రూపాయలు. రామయ్య, నా చేతిలో ఉన్న సామాన్లకు ఎంత తీసుకుంటావు? ఆటో డ్రైవర్, సామాన్లకు ఏమీ ఇవ్వనక్కర్లేదు. రామయ్య, అయితే ఈ సామాన్లను నీ ఆటోలో తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టు, నేను నడిచి వస్తాను. అత్త, నువ్వు ఏ ముహూర్తాన గడపలో అడుగు పెట్టావో కానీ ఇల్లంతా కడిగేసినట్లు అయిపోయింది. కోడలు, అయితే ముగ్గులు పెట్టేయమంటారా? అత్త, ఇలా పెళ్ళైందో లేదో మా వాడిని కొంగును కట్టేసుకున్నావు. కోడలు, మీరే కదండి అత్తయ్య నన్ను చూసి నేర్చుకో అని చెప్పింది. పెళ్ళయ్యాక అప్పగింతలు జరుగుతున్నాయి. పెళ్లి కూతురు తల్లి, మా అమ్మాయికి నోరు పెద్దండి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పెళ్లి కొడుకు తల్లి, మరేం పర్లేదులేండి, మా అబ్బాయికి చేతులు పొడవు, వాడే చూసుకుంటాడు. So please subscribe and like this channel Om Shiva's World. Please subscribe and share this channel to all. So thanks for watching. Thank you.